Ravi's International School. Trust assured for your child. A sprawling, safe and home-like campus for residential and day scholars. Call seven three three one one nine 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 six four.
Ola, ఉబర్ ఈ పేర్లు వినగానే మనకు గుర్తొచ్చేటివేంటి? క్యాన్సిలేషన్, విపరీతమైన సర్జ్ ప్రైసింగ్, అడ్డగోలు వెయిటింగ్ ఛార్జీలు. క్యాబ్ బుక్ చేస్తే డ్రైవర్ ఫోన్ చేసి ఎక్కడికి రావాలి, క్యాషా ఆన్లైన్ పేమెంటా అని అడిగే ఈ చిరాకు మనందరికీ తెలిసిందే. కానీ ఇప్పుడు సీన్ మారిపోయింది. ఈ మొనోపలికి చెక్ పెట్టడానికి మన స్వదేశీ ride hailing app Bharat taxi వచ్చేసింది. మార్కెట్లోకి వచ్చిన కొద్ది రోజుల్లోనే ఇది చేస్తున్న రచ్చ మామూలుగా లేదు. రోజుకు నలభై ఐదు వేల డౌన్లోడ్స్ అంటే it's not a joke. అసలు ఈ భారత్ ట్యాక్సీలో అంత సీన్ ఏముందో ఈరోజు చూద్దాం. అసలు మ్యాటర్లోకి వెళ్తే ఓలా, ఊబర్ లాంటి కంపెనీలు డ్రైవర్ల దగ్గర నుంచి ఇరవై ఐదు నుంచి ముప్పై శాతం వరకు కమిషన్ తీసుకుంటాయి. అంటే ఒక డ్రైవర్ వంద రూపాయలు సంపాదిస్తే అందులో ముప్పై రూపాయలు ఆ కంపెనీల జేబులోకి వెళ్తాయి. అందుకే డ్రైవర్లు ఫ్రస్ట్రేట్ అవుతున్నారు, మన మీద ఆ కోపం చూపిస్తున్నారు కూడా. కానీ భారత్ ట్యాక్సీ గేమ్ ప్లాన్ ఏంటో తెలుసా? Zero commission. అవును, మీరు విన్నది కరెక్టే. వీళ్ళు డ్రైవర్ల దగ్గర ఒక్క రూపాయి కూడా కమిషన్ తీసుకోవటం లేదు. కేవలం ఒక సబ్స్క్రిప్షన్ మోడల్తో రన్ చేస్తున్నారు. దీనివల్ల డ్రైవర్లకి ఫుల్ ప్రాఫిట్స్, మనకు తక్కువ pricing. That is the game changer vibe. Recent reports ప్రకారం ఈ యాప్ డౌన్లోడ్స్ చూసి ఇన్వెస్టర్స్ కూడా షాక్ అవుతున్నారు. ఎందుకంటే ఇండియన్ యూజర్స్ ఎప్పటి నుంచో ఒక ప్రాపర్ ఆల్టర్నేటివ్ కోసం వెయిట్ చేస్తున్నారు. బెంగళూరు, ఢిల్లీ లాంటి మెట్రో సిటీస్లో అయితే యూజర్స్ ఓలా, ఊబర్ లాంటి యాప్స్ని డిలీట్ చేసి మరీ భారత్ ట్యాక్సీకి షిఫ్ట్ అయిపోతున్నారు. Quality service, no hidden charges, ఇదే ఈ యాప్ సక్సెస్ మంత్ర. డ్రైవర్లకి రెస్పెక్ట్, కస్టమర్లకి బడ్జెట్ ఫ్రెండ్లీ రైడ్స్. ఈ కాంబినేషన్ ఇప్పుడు ఇంటర్నెట్లో ట్రెండింగ్లో ఉంది. బిజినెస్ పాయింట్ ఆఫ్ వ్యూలో చూస్తే ఇది కేవలం ఒక యాప్ మాత్రమే కాదు, Indian startup ecosystem power. Global జైంట్స్ని మన వాళ్ళు ఎలా ఢీకొట్టగలరు అనడానికి ఇది ఒక బెస్ట్ ఎగ్జాంపుల్. భారత్ ట్యాక్సీ ఫౌండర్స్కి ఒకటే క్లారిటీ ఉంది, కస్టమర్కి డ్రైవర్కి మధ్య ట్రాన్స్పరెన్సీ ఉండాలి. అందుకే వాళ్ళు సర్జ్ ప్రైసింగ్ అనే కాన్సెప్ట్ని కూడా చాలా జాగ్రత్తగా హ్యాండిల్ చేస్తున్నారు. డ్రైవర్లు సంతోషంగా ఉంటే కస్టమర్లు కూడా హ్యాపీగా ఉంటారనే సింపుల్ లాజిక్ని వీళ్ళు పట్టుకున్నారు. సో గైస్, రోజుకి నలభై ఐదు వేల మంది డౌన్లోడ్ చేసుకుంటున్న ఈ భారత్ ట్యాక్సీ యాప్తో ఓలా, ఊబర్ డేస్ అయిపోయినట్టేనా? మీరు కూడా ఆ చిరాకు పడే క్యాన్సిలేషన్తో విసిగిపోయి ఉంటే ఒకసారి యాప్ ట్రై చేయండి. మీ ఎక్స్పీరియన్స్ ఎలా ఉందో కింద కామెంట్స్లో చెప్పండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ బిజినెస్ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి సుమన్ టీవీ.